ఘనంగా బాబాయి మిలిటరీ హోటల్ అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రారంభం. nellore నగరంలోని స్థానిక చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో శుక్రవారం బాబాయి మిలిటరీ హోటల్ను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 25 సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు మాలేపాటి చైతన్య తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అతి తక్కువ ధరలకే మంచి వంటకాలను నగర ప్రజలకు అందించేందుకు బాబాయి మిలిటరీ హోటల్ను ప్రారంభించడం అభినందనీయమన్నారు. హోటల్ నిర్వాహకులు ఉదయగిరి చరణ్, సింగాల శరత్ మాట్లాడుతూ తమ బాబాయ్ మిలిటరీ హోటల్లో విద్యార్థులకు 15% కుటుంబ సమేతంగా వచ్చేవారికి 10% అందిస్తున్నామని, అలాగే 150 రూపాయలకే మూడు రకాల నాన్ వెజ్ కర్రీస్ను అందిస్తున్నామని అన్నారు. nellore నగర ప్రజలు తమను ఆశీర్వదించాలని కోరారు.
దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పేరు. ఎక్కడికి వెళ్ళినా కూడా nellore రావాలి, nellore లో భోంచేయాలి, nellore లో చేపలు తినాలి, nellore లో కారం దోశ తినాలి అని ఒక పేరున్న మన nellore కి ఎంతమందో యూత్. ఒకప్పుడు హోటల్ ఫీల్డ్కి రావాలంటే యూత్ వచ్చేవాళ్ళు కాదు, కానీ ఈరోజు హోటల్ ఫీల్డ్లోకి యూత్ వస్తారు. అనేక మంది హోటళ్ళు ఈ మధ్య చాలా ప్రారంభించారు. ఒక 50-60 హోటల్స్ ప్రారంభించాము. అందులో కూడా కొత్త రకం, ఒకప్పుడు సిటీలో దొరికే ఐటమ్స్ ఈరోజు హోటల్స్లో దొరికే విధంగా పలు రకాలుగా తండూరు ఐటమ్స్ కానీ, నాన్ ఐటమ్స్ కానీ, మన పాత ఐటమ్స్ తలకాయ కూర కానీ, అలాగే చేపలుసు కానీ అనేక రకాలుగా పెడుతున్నారు. అదేవిధంగా శరత్ యాదవ్ గారు, చరణ్ యాదవ్ గారు ఈ ఫీల్డ్లోకి వాళ్ళిద్దరూ కూడా సేవా కార్యక్రమంలో మొదటి నుంచి కూడా ఉన్నారు. అంటే బ్లడ్ క్యాంప్ పెట్టడం కానీ, బ్లడ్ డొనేట్ చేయడం కానీ, ఆ సేవతో పాటు భోజనం కూడా తల్లి లాంటిది, ఒక సేవ లాంటిది. ఒక కస్టమరు ఎక్కడి నుంచో వచ్చి కష్టపడి వచ్చింటే వారికి అమ్మలాగా ఆస్వాదించి భోజనం పెట్టే సంస్థ హోటల్ పరిశ్రమ. ఈ హోటల్ పరిశ్రమ అనేక లక్షల మంది ఆధారపడి ఉన్నారు, బ్రతుకుతున్నారు. అనేక లక్షల కుటుంబాలు దీని మీద ఉన్నాయి. ప్రభుత్వానికి కూడా అనేక ట్యాక్సులు కట్టే సంస్థ హోటల్ పరిశ్రమ. ఈ పరిశ్రమలో యూత్ వచ్చిన తర్వాత ఇక్కడ బాబాయ్ మిలిటరీ హోటల్, దీంట్లో గొప్పతనం ఏంటంటే 3 నాన్ వెజ్తో ఒక భోజనం తక్కువ రేటుతో. ఎక్కడైనా ఒక నాన్ వెజ్ భోజనం పెడతారు కానీ ఇక్కడ 3 నాన్ వెజ్తో 150 రూపాయలు, 150 రూపీస్తో 150 రూపాయలతో 3 నాన్ వెజ్ అంటే బహుశా నాకు తెలిసి ఎక్కడా లేదు. 150 రూపాయలతో కస్టమర్కి అందే వాళ్ళ ఉద్దేశం నుంచి 3 రకాలతో పెడుతున్నాం. కొత్తగా బాబాయ్ మిలిటరీ హోటల్. దీంట్లోనే కూడా చాలామంది చూస్తారు రోడ్డు మీద, మరి ఎలా తింటారో తెలియదు కానీ ఆ డస్ట్, దుమ్ము, వరద, ఆ దోశ పాయ తింటుంటారు. కానీ వారిని ఆలోచించి ఇక్కడ బాబాయ్ మిలిటరీ హోటల్ కూడా దోశ పాయ తీస్తున్నారు. అది గొప్ప విషయం. కాబట్టి కస్టమర్లు అపోలో హాస్పిటల్ దగ్గర చిల్డ్రన్ పార్క్ రోడ్లో ఆ దోశ పాయానికి ఉదయాన్నే పెడతారు. తర్వాత మధ్యాహ్నం నుంచి ఐటమ్స్, ఈవినింగ్ నుంచి పరోటా అన్నీ ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఒకప్పుడు హోటల్కి రావాలంటే భయపడేవాడు. ఈరోజు కుటుంబ సమేతంగా 5, 6, 7 సంవత్సరాల పిల్లలు కూడా వచ్చి హోటల్కి భోజనం చేస్తారు. ప్రతి ఒక్క హోటల్ యజమాని కూడా ఇంత మునుపు పోయి రాగానే దేవుడు దండం పెట్టాడు. ఇప్పుడు దండం పెట్టారు, ఫ్రిడ్జ్ దండం పెడతారు. ఫ్రిడ్జ్లో ఏమి స్టాక్ లేకుండా కస్టమర్కి ఫ్రెష్గా పెట్టాలని ఉద్దేశంతో హోటల్ చేస్తారు. చాలా ఫ్రెష్గా ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ హోటల్స్ని ప్రోత్సహించాలని కోరుకుంటాను. కొంతమంది అధికారులు ఎన్నో లక్షల కుటుంబాలకి ఉపాధి కల్పించే సంస్థని చెడ్డ పేరు తెస్తున్నారు. ఎందుకంటే మేము ఇలా ఉన్నామంటే కారణం కస్టమర్లు. మేము కస్టమర్లు కాపాడుకుంటాం, కానీ కస్టమర్లకి మంచి భోజనం పెడతాం. కానీ అధికారుల వల్ల కొంత చెడు అభిప్రాయం కలిగించింది. ఎవరైనా సరే మా కస్టమర్లకి మాకు దేవుళ్ళు. కాబట్టి మీరు అందరూ కూడా nellore ప్రజలు, చిల్లరపార ప్రజలందరూ కూడా వచ్చి బాబాయ్ మిలిటరీ హోటల్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ, దీంట్లో మాకు ఆత్మీయులు కృష్ణప్రసాద్ గారు, డిఎస్ఆర్ గ్రూప్ కన్స్ట్రక్షన్ వారు కూడా ఎంతో సపోర్ట్ చేస్తారు. అలాగే డాక్టర్ వెంకటేశ్వరరావు గారు ఏదో అర్జెంటుగా పేషెంట్ వచ్చి రేపారు, వారు కూడా దీనికి అతిథిగా వచ్చారు. కాబట్టి మీరు అందరూ కూడా చరణ్ శరత్ చేసే కార్యక్రమాలు హోటల్ని మీరు అందరూ కూడా ప్రోత్సాహాన్ని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నారు. ధన్యవాదాలు.
ఈ హోటల్ అనేది ఒక సేవ. ఇది జనరల్గా ఇంతకుముందు ఎలా ఉండేదంటే, మేము తిరుపతి వెళ్ళి మా ఊరు గుంటూరు వెళ్ళేటప్పుడు nellore లో భోజనం బాగుంటుందని అనుకునేవాళ్ళు, అందుకని ఇక్కడ ఆగుతూ ఉండేవాళ్ళు. అదే nellore లో ఈరోజు మన శరత్,
చరణ్.
చరణ్ వాళ్ళిద్దరిది హోటల్ ఓపెనింగ్ చేయడం అనేది సంతోషంగా ఉంది. హోప్ క్వాలిటీతో చక్కగా చేసి వాళ్ళ పేరు నిలబెట్టేసేసి మళ్ళీ అదంతా అంతదాకా తీసుకొని వస్తారని అనుకుంటూ ఉన్నాను. Thank you, thank you all.